ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును మళ్లీ అభివృద్ధి బాట పటిస్తామని బ్యాంకు నూతన చైర్మన్ చల్లా శంకరరావు ప్రకటించారు ఎన్పీఏ తగ్గించే ఏడాదిలోగా బ్యాంకుని మళ్లీ పూర్వస్థితికి తెచ్చి తద్వారా మెంబర్లకు ఆగిపోయిన డివిడెండ్ అందించడమే తమ ముందు లక్ష్యమని తెలిపారు ఇందుకోసం పారదర్శకతతో నితి నిజాయితీలతో జరిగిన బ్యాంకు ఎన్నికల్లో శంకర్రావు ప్యానెల్ మొత్తం అక్కడ విజయం సాధించడంతో మంగళవారం ఉదయం బ్యాంకుల డైరెక్టర్ల సమావేశమై గా శంకర్రావుని వైస్ చైర్మన్ పోలాకి పరమేశ్వరరావుని ఎన్నుకున్నారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శంకర్రావు మాట్లాడారు గతంలో జరిగిన ఎన్నికల్లో గెలిచిన తాను రెండు పేల పంతొమ్మిది వరకు బ్యాంకుని ప్రగతి పథంలో నడిపించామన్నారు కార్పొరేట్ స్థాయిలో హెడ్ ఆఫీస్ కట్టించామని గుంటూరు విశాఖ భీమవరం తనకు బొమ్మూరు అమలాపురం ధానవాయపేట బ్రాంచ్లు నెలకొల్పామని ఐదేళ్లు పదిహేను శాతం చొప్పున డివిడెండ్ ఇచ్చామని జేఎన్ రోడ్డు కాతర్ బ్రాంచ్ లకు స్థలాలు కొని ఆఫీస్ కట్టామని ఆయన గుర్తు చేశారు వెయ్యి లాకర్లు పెట్టగా అన్ని నిండిపోయి ఏటా ఐదారు లక్షల ఆదాయం వస్తుందని ఆయన తెలిపారు డిపాజిట్లు పెంచి రుణాలు కూడా ఇలాగే ఇచ్చామని తెలిపారు తన హయాంలోనే శత నిర్వహించామని గుర్తు చేశారు

కాబడిన పన్నెండు మంది డైరెక్టర్ల సమావేశంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల కొరకు ఈ రోజు ఫోటు సమావేశం జరుగుతోంది చైర్మన్ నామినేషన్ కొరకు చాలా శంకర్రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది అలాగే వైస్ చైర్మన్ కోసం పొలాకి పరమేశ్వరరావు గారి నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది ఈ నామినేషన్స్ వేరే నామినేషన్స్ ఏమీ రాని కారణంగా

పంతొమ్మిది అరవై అనుసరించి అర్బన్ బ్యాంకు సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాం

మొత్తం ఎవరైతే పన్నెండు మంది డైరెక్టర్స్ ఉన్నారో ఆ డైరెక్టర్ అందరూ కూడా వాళ్ళ డైరెక్టర్ గా చార్జ్ తీసుకోవడం జరిగింది అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా యాకే గ్రీరం సార్ పల్ల శంకర్రావు గారిని c a i 가 a 누구 a n అలాగే కొలాకి పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్ గా అందుకోవడం జరిగింది సో యునానిమస్ గా ఆయన్ని ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా అలాగే పరమేశ్వర గారిని వైస్ చైర్మన్ గా అనౌన్స్ చేస్తున్నాము ఇప్పుడు అఫీషియల్ పర్సనల్ ఇన్ఛార్జ్ గా ఉన్నాను చార్జ్ వాళ్ళు అఫీషియల్ గా ఆయనకి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ వన్ ఆఫ్ ది ఓల్డెస్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ సో నాకు గవర్నమెంట్ ఇది ఛార్జ్ ఇచ్చే సమయానికి చాలా ఒక ఎన్పిఏలు ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో బ్యాంక్ ఉన్నప్పుడు నాకు ఇవ్వడం జరిగింది సో నా పీరియడ్లో మొత్తం ఒక రెండు వందల కోట్ల వరకు ఎన్పిఎస్ రికవరీ చేశాము అలాగే ది స్టాఫ్ నుంచి బయటికి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేశాము ఇంకొంచెం కష్టపడితే ఇంకొక కొంత రికవరీ కనుక మనం చేయగలిగితే ఈ బ్యాంకులో మొబైల్ బ్యాంకింగ్ నెట్ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్ని కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు కస్టమర్స్కి చాలా బాగా చేయొచ్చు మొత్తం ఇప్పటికీ ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇక్కడ ఇక్కడ డిపాజిట్స్ ఉన్నాయి నాలుగు వందల నాలుగు కోట్లు లోన్స్ ఉన్నాయి చాలా ప్రీమియం బ్యాంకు ఇప్పుడు చల్లా శంకర్రావు గారు చైర్మన్గా ఎన్నికోవటం చాలా సంతోషదాయకం ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇదే బ్యాంక్కి చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఆయన ఐదు సంవత్సరాల పాటు గతంలో కూడా ఇక్కడ చేశారు కాబట్టి సో బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాలు ఆయనకి ఐడియా ఉంటుంది ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేయాలి అలాగే అందరూ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తాము వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ దాని మీద ప్రొవైడ్ చేస్తు చేయాల్సిందిగా అని కోరుకుంటున్నాను సో వారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను బాధ్యతలు అందజేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి నా హృదయం సాధించడానికి యాదవరం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లందరికీ కూడా నా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి ఆలయపురం కాపరేటి బ్యాంక్ కస్టమర్లు మా బంధువులు స్నేహితులు అందరికీ కూడా నా హృదయస్వరు నమస్కారాలు తెలియజేస్తున్నాను జాయింట్ కరెక్టర్ గారు చెప్పినట్టుగా డిపాజిట్స్ ఆరు వందల నలభై ఉన్నాయన్నారు దాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు ఒక వెయ్యి కోట్ల వరకు చేయడానికి కూడా లో నాలుగు ఉంది దాన్ని ఒక ఏడు వందల ఎనిమిది వందల కోట్లు తీసుకెళ్ళాలి అంటే సెవెంటీ పర్సెంట్ సీడి ఉండేలాగా మట్టి చూసుకోవాలన్నమాట అందు గురించి ఒక ఆరు వందల ఏడు వందల కోట్లు కానీ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఒక యాక్చువల్ గా ఇది ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్ లో ఉంది ఆర్యపురం కోఆపరేటివ్ అర్మించి దీనికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది తరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు దీన్ని స్థాపించడం జరిగింది ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము ఉన్నటు పూర్వం ఐదు సంవత్సరాలు అలాగే జరిగింది ఇప్పుడు కూడా ఆయన యొక్క ఆయన యొక్క అనుసరణలుగా మేమందరం కూడా ఈ బ్యాంక్ యొక్క ప్రగతికి ముందుంటామని చెప్తూ మరలా ప్రతి ఏ విషయంలోనైనా సరే గా మెయిన్ నీతి నిజాయితీగా మా మీ ప్రమాణ స్వీకారం ఏ రకంగా అయితే చేసాము ఆ రకంగానే ఇంతకుముందు చేసినట్టుగానే ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఈ బ్యాంకులో లో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను ఎక్కడ కూడా ఎండి ఈ డబ్బంతా కూడా ప్రజలు డబ్బు మీ ఓన్లీ ధర్మకర్తలు అంతే ఓ సెక్యూరిటీ గార్డ్స్ కింద ఉండాలి తప్ప ఏ విధమైనటువంటి దాని ప్రలోభాలకు లేకుండా కూడా మేము ఎయిదు సంవత్సరాలు దీనికి డెవలప్మెంట్ ఘనమైనటువంటి విజయాన్ని నాకు చేకూర్చి మా ప్యానల్ అందరినీ కూడా పన్నెండు మందిని నెగ్గించినందుకు మరొకసారి యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నటువంటి శక్తిమర్లందరికీ కూడా రాయమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను

ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఇంకొక విషయం ఏంటంటే సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్టేట్ లోనే ఎన్నికలు జరిగినటువంటిది ఈ బ్యాంక్ ఎలక్షన్ ఆనాడు మనం జనరల్ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే వన్ సైడ్ గా ముక్కుపోయామో ఈనాడు శంకర్రావు గారు ప్యానల్ కూడా వన్ సైడ్ గా ఊహించని విధంగా పిలుపు అందరికి ఆనందంగా ఉంది ఈ రోజు శంకర్రావు గారు ప్రమాణ స్వీకారం చేశారు చైర్మన్ గా చేయడం జరిగింది అయితే మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ బ్యాంకు గత జరిగిన ఐదేళ్లలో కూడా భ్రష్ పట్టిపోయింది ఆ మహిళని వదిలించి శంకర్రావు గారు కరెక్ట్ లైన్ లో తీసుకొచ్చి అందరికీ కూడా మంచి చేసి డిపాజిట్ దారులకి నమ్మకం కలిగేలాగా చేస్తాడనే ఆశాభావం మా అందరిలోనే ఉంది కాబట్టి సల్లా శంకర్రావు గారిని మేము సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రజలు కూడా వలసాయి ఎయిటీ పెర్సెంట్ శంకర్రావు పడింది ట్వంటీ పెర్సెంట్ వాళ్ళని పడింది ఇంకా ప్రవేశాలు ఏంటంటే వాళ్ళ ప్యానల్ నెంబర్లు వేసి దాని మీద సల్లా శంకర్రావు గారు బెటర్ పెట్టారంటే మీ శాతకానం అది మీ పిరికితనం అది తిరిగితనం అయితే ఏదో మోసం చేసి గెలంటే ఏతనం ఉన్నది శాతకాల వాళ్ళు కాదు ఎన్నో ఎలక్షన్కి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాటి వెళ్తుంది సెవెంటీ వరకు అని అనుకుంటే ఎయిటీ పర్సెంట్ వచ్చింది ఎందుకంటే మా అంతనాన్ని ఈ బ్యాగుకి మంచి పేరు తీసుకొచ్చి ప్రజల యొక్క మండలం పొందు కాదు ఈ శంకర్రావు గారు బెల్ట్ అని శంకర్రావు గారు చైర్మన్ అని નમક વાહુ શુભા કામ બાબાર બાબુ સારીક ઓકે ઓકેસાર